తెలంగాణ రైతులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. ఈరోజు తారీఖు 19 తారీఖు చూసుకున్నట్టయితే రైతు భరోసా డబ్బులు అనేది ఎకరానికి చొప్పున 7,500 రూపాయలు, అలాగే రెండు సీజన్లకు కలుపుకొని 15,000 రూపాయలు అనేది ఈరోజు మన రాష్ట్ర రైతన్నల ఖాతాల్లో సాగు చేసే భూమికి మాత్రమే, ఇన్ని ఎకరాల రైతన్నలకు మాత్రమే ఈరోజు ఇన్ని జిల్లాల వారికి రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నాం. అలాగే దీనికి సంబంధించిన మెసేజ్ అనేది ఎలా చూసుకోవాలి, ఎన్ని ఎకరాల వారికి రైతు భరోసా డబ్బులు పంపిణీ జరుగుతుంది, అలాగే డబ్బులు అనేది పంపించిన తర్వాత బ్యాంకుకి మనకి ఎటువంటి మెసేజ్ వస్తుంది, అలాగే ఈరోజు జిల్లాల లిస్ట్ అనేది విడుదలైంది కాబట్టి ఈ వీడియోలో పీడిఎఫ్ మనకు సంబంధించిన ఫోటోలతో సహా మనకైతే ఏ జిల్లాల వారికి డబ్బులు అనేది పెట్టుబడుల సాయం కింద మేనిఫెస్టోలో చెప్పినట్టుగా మనకు చూసుకున్నట్టయితే వానాకాల సీజన్ సంబంధించి, అలాగే యాసంగి పంటకు సంబంధించిన రెండు సీజన్లకు 15,000 రూపాయలు అనేది ఎకరానికి చొప్పున ఈరోజు ఎన్ని జిల్లాల వారి ఖాతాలో జమ అవుతున్నాయి, అలాగే బ్యాంకుకి మెసేజ్ ఎలాగా వస్తుంది, ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఎలా చూసుకోవాలి, రైతు భరోసా డబ్బులు అనేది పడ్డాయా లేదా, అలాగే రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు కూడా మనకి ఇప్పటివరకు రుణమాఫీ చేసిన దాంట్లో చాలామంది రైతన్నులు మోసపోయినట్లు తెలుస్తుంది. ఎందుకంటే చేసిన రైతు రుణమాఫీ డబ్బుల్లో చాలామందికి రైతు రుణమాఫీ డబ్బులు అనేది పూర్తిగానైతే చేయలేదు రాష్ట్ర ప్రభుత్వం నుంచి. అలాగే ఈ రైతు రుణమాఫీకి సంబంధించిన అప్డేట్ కూడా మనకు రావడం అయితే జరిగింది. సో తాజా ఇన్ఫర్మేషన్ అనేది రైతు భరోసా డబ్బులు మనకి ఏ జిల్లాల వారికి జమ కాబోతున్నాయి, ఆ లిస్ట్ ఏంది, అలాగే రైతు భరోసా డబ్బులు ముందుగా మనకి ఎన్ని ఎకరాల వారికి జమ కాబోతున్నాయి, ఎకరానికి 7,500 రూపాయల, లేదంటే ఇక పోయినసారి చెప్పుకున్నట్టు మనకైతే 5,500 రూపాయలు అన్న దానిపై మీకైతే కీలక అప్డేట్ అనేది తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. ప్రభుత్వం దగ్గర డబ్బు అనేది లేకపోవడం ద్వారా మనకు 5,500 రూపాయలే రైతు భరోసా కింద జమ చేస్తారా, లేదా పేరు మార్చడంతో సహా 7,500 రూపాయలు జమ చేస్తారా రెండు సీజన్లు కలుపుకొని అన్నదానిపై latest news updates అనేది మీ ముందుకైతే తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా వీడియోని అయితే చివరి దాకానైతే చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు రైతు భరోసా డబ్బులు ఏ జిల్లాల వారికి పంపిణీ జరుగుతున్నాయి, అలాగే ఈరోజు మనకి రైతు భరోసా డబ్బులు అనేది అకౌంట్లో ఎలా పడతాయి, మెసేజ్ అనేది మీరు ఎలా చూసుకోవాలన్న దానిపై మీకు కీలకమైన ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది. అలాగే రైతు రుణమాఫీకి సంబంధించిన కూడా డబ్బులు అనేది రుణమాఫీకి సంబంధించిన డబ్బులు కూడా ఎప్పుడు జమ కాబోతున్నాయి, రుణమాఫీ 3 విడతల్లో మనకి జమ కాని వారికి 2 లక్షల రూపాయలు క్రాప్ లోన్స్ కింద రుణాలు తీసుకున్న వారికి కూడా రుణమాఫీ అనేది ప్రక్రియనైతే చాలడం అయితే జరిగింది. సో ఆ జిల్లాల వారికి కూడా రుణమాఫీ ఎప్పటి నుంచి జరుగుతుంది అన్న దానిపై చాలామంది రైతన్నలు మనకైతే చూస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇక చూసుకున్నట్టయితే రైతు భరోసా డబ్బులు అలాగే రైతు రుణమాఫీ డబ్బులు రాష్ట్ర రైతన్నల ఖాతాల్లో ఏ తేదీ వరకు ఏ జిల్లాల వారికి ఎన్ని ఎకరాల వారికి రైతు భరోసా పంపిణీ జరుగుతుంది అన్న దానిపై ఈ వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. చూడడమే కాకుండా ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఒకసారి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేది మీ ముందుకు రానున్న మనకైతే రోజుల్లోనైతే కీలకమైన అప్డేట్స్తో సహా మీ ముందుకు రైతు భరోసా కానీ, పెన్షన్లకు సంబంధించిన కానీ, రైతు రుణమాఫీకి సంబంధించిన కానీ, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన కానీ, వివిధ రకమైన పథకాలు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వంలో అమలు అవుతున్న ప్రతి పథకం అలాగే లేటెస్ట్ న్యూస్తో సహా కీలకమైన అప్డేట్స్ అనేది మన వీడియో రూపంలో ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తాం. కాబట్టి లాస్ట్ వరకు చూడడమే కాకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అలాగే ఇప్పటి వరకు వీడియోని అయితే లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే ఒక్కసారి మన వీడియోని అయితే లైక్ చేయండి. లైక్ చేసిన వెంటనే మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో సో వారికి రైతు భరోసా డబ్బులు అనేది మనకు మేనిఫెస్టోలో చెప్పినట్టుగా రైతు భరోసా డబ్బులు ఈరోజు ఇన్ని జిల్లాల వారికి జమ అవుతున్నట్టుగా ప్రచారం అయితే జరుగుతుంది. సో ఇక చూసుకున్నట్టయితే దీనికంటే ముందు మనకు ఏదైతే రాష్ట్రంలో ప్రజాపాలన అనేది నిర్వహించడం అయితే జరుగుతుందని అయితే చెప్పుకున్నాం. సో కొన్ని జిల్లాల్లో ఇదైతే ప్రారంభించడం అయితే జరిగింది. అలాగే మిగతా వారికి కూడా రానున్న 10 రోజులలో కూడా పూర్తి అయితే అవుతుందని అయితే చెప్పుకోవచ్చు. కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన ఎవరైతే కుటుంబ నిర్ధారణ కాని కొత్త రేషన్ కార్డుల మీద కుటుంబ నిర్ధారణ కాని అటువంటి ప్రజలందరూ మనకు సంబంధించిన అటువంటి వారందరూ కుటుంబ నిర్ధారణ రేషన్ కార్డు కొత్త అప్డేట్ అనేది చేయించుకొని కొత్త రేషన్ కార్డులు అనేది తీసుకోవాల్సిందిగానైతే ప్రభుత్వం అయితే చెప్పింది. అలాగే రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు కూడా ఏ తేదీ నుంచి మనకి రైతు రుణమాఫీ కాని వారికి రైతు రుణమాఫీ డబ్బులు అనేది ఎప్పుడు పడతాయని చాలామంది రైతన్నలు అనేది ఎదురు చూసిన విషయం తెలిసిందే. సో దీనిపైన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ ఎవరికైతే రైతు రుణమాఫీ డబ్బులు అనేది ఇంకా జమ కాలేదో, రుణమాఫీ అనేది కాలేదో, సో ఖచ్చితంగా అటువంటి వారికి ప్రభుత్వం నుంచి ఎటువంటి అన్యాయం జరగకుండా వారికి ఖచ్చితంగా మేలు జరిగే విధంగానైతే చూస్తాం. అలాగే ఇంకా డబ్బు సరిపోకపోతే ఖచ్చితంగా ఇంకా 500 కోట్ల రూపాయలని కూడా రాష్ట్ర బడ్జెట్లో రైతు రుణమాఫీ కింద ఖర్చు పెట్టే సత్తా మా దగ్గర ఉంది. అలాగే రుణమాఫీ కాని ప్రతి అభ్యర్థికి రైతు రుణమాఫీ కింద 3 విడతల్లో కానీ ప్రతి రైతన్నల ఖాతాల్లో మనకి 2 లక్షల రూపాయలు రుణాలు తీసుకున్నారు, 2 లక్షలకు పైగా కూడా రుణాలు తీసుకున్నారు. అటువంటి వారందరికీ రుణమాఫీ మరి వారు రానున్న 2-3 రోజులు వారం లోపల రైతు రుణమాఫీ అనేది ప్రక్రియ ప్రారంభిస్తాం. అలాగే ఏదైతే రైతు రుణమాఫీ ప్రక్రియ ప్రారంభించగానే దాని తుది దశలో వెళ్ళిపోగానే మనకి మ్యాక్సిమంగా అన్ని జిల్లాల వారికి రుణమాఫీ కాని రైతన్నలందరికీ రుణమాఫీ అయిన వెంటనే దాని 2 రోజుల తర్వాత నెక్స్ట్ డేనే మనకి రైతు భరోసా డబ్బులు కూడా మనకి రైతన్నుల ఖాతాలో జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే ఇక చూసుకున్నట్టే సాగు చేసే భూమికి మాత్రమే, ఎవరైతే పంట వేసి సాగు చేస్తారో మనకైతే భూమిని అనేది వాడుకుంటారో పంట వేసి అటువంటి వారికి మాత్రమే ఈ రైతు భరోసా డబ్బులు అనేది ఇస్తాం. మరియు ఎటువంటి గవర్నమెంట్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఐటీకి సంబంధించిన గవర్నమెంట్ ఉద్యోగస్తులకు సంబంధించిన ఇటువంటి వారందరికీ మనకి రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ అయితే జరగదు. అలాగే వారి ఖాతాల్లో రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ జరగదని అయితే చెప్పడం అయితే జరిగింది. ఓన్లీ నిరుపేద ఎవరైతే రైతన్నలు ఉన్నారో పెట్టుబడుల సాయం కింద ఎదురు చూస్తున్నారో సో అటువంటి వారికి మాత్రమే, సాగు చేసే పంట వేసిన రైతన్నలకు మాత్రమే ఈ రైతు భరోసా డబ్బులు అనేది మనకి రానున్న వారం రోజులలోనైతే ప్రారంభమిస్తాం. అలాగే పూర్తిగా ఈ రైతు భరోసా డబ్బులు సెప్టెంబర్ చివరి వారం లేదా అక్టోబర్ చివరి వారం వరకు కొనసాగిస్తాం. అలాగే రైతు భరోసా డబ్బులు కూడా నేరుగా మన రైతన్నుల ఖాతాలో జమ కావాలంటే కూడా ఎటువంటి రైతు రుణమాఫీకి సంబంధించిన రైతు భరోసా డబ్బులకు సంబంధించిన రైతు రుణమాఫీ డబ్బులు అనేది ఎలాగైతే ఆగిపోయిందో కుటుంబ నిర్ధారణ కాకుండా మనకైతే పేర్లు అనేది చిన్న టెక్నికల్ ఇష్యూస్ వల్ల సో అటువంటి వారందరికీ కలుపుకొని మనకి రైతు భరోసా డబ్బులకు సంబంధించిన పేర్లు అనేది సరి చేసుకోవాలని, కొత్త రేషన్ కార్డుల మీద కొత్త పేర్లు అనేది అప్డేట్ అనేది చేయించుకోవాల్సిందిగానైతే ప్రభుత్వం అయితే హెచ్చరించింది. అలాగే బ్యాంక్ ఖాతాలకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్ అనేది, అలాగే మనకైతే ఎటువంటి ఆధార్ కార్డులో మనకైతే రేషన్ కార్డులో బ్యాంక్ ఖాతా పైన పట్టా పాస్బుక్ పైన ఉన్న ప్రతి అక్షరం ప్రతి అనేది కరెక్ట్ ఉండాలని అయితే ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే రానున్న మనకైతే వారం రోజుల్లో రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తాం. అలాగే ప్రతి రైతన్నుల ఖాతాల్లో పెట్టుబడుల సాయం కింద ఎకరానికి 7,500 రూపాయల చొప్పున రెండు సీజన్లో కలుపుకొని 15,000 రూపాయలు అనేది రాష్ట్ర రైతన్నుల ఖాతాల్లో త్వరలో జమ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన ఉన్న అప్డేట్ అయితే ఇది. అప్డేట్ నచ్చినట్టయితే వీడియోని అయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియోని అయితే షేర్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.